తీవ్ర తుఫాన్గా మారిన మొంథా తీరానికి సమీపిస్తోంది. ఈ రాత్రికి తీరం దాటనుంది మొంథా తుఫాన్. మచిలీపట్నం, కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. తుఫాను తీరం దాటే సమయంలో 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఇక కాకినాడకు 90 కిలోమీటర్ల విస్తీర్ణంలో తుఫాను ప్రభావం ఉంటుందని, విద్యుత్ స్తంభాలు, టవర్లు కూలే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి Jagannath కుమార్ హెచ్చరించారు. మొంథా ఎఫెక్ట్ పై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
తీవ్ర తుఫాను తీరం వైపు దూసుకొస్తుంది. ఇది ఈ రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదే క్రమంలో రేపు ఉదయం వరకు ఏపీలోని చాలా జిల్లాల్లో ఫ్లాష్ floods అలర్ట్స్ కూడా ఇచ్చింది వాతావరణ శాఖ. దీంతో పాటు కాకినాడ పరిసర ప్రాంతాల్లో అలలు పెద్ద ఎత్తున ఎగసిపడే అవకాశం ఉంది, ఉప్పెన కూడా వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం సీనియర్ అధికారి జగన్నాథ కుమార్ ఉన్నారు. ఖచ్చితంగా ఈ తుఫాను ఏ ప్రాంతంలో తీరం దాటబోతుంది, ఎప్పుడు?
ఈరోజు తీవ్ర తుఫానుగా పరిణామం చెందింది మోంథా. అది రాబోయే కొన్ని గంటల్లో ఉత్తర వాయువ్య దిశలో పయనించి కాకినాడ దగ్గర తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాకినాడ దగ్గర తీరాన్ని తాకే సమయంలో అది తీవ్ర తుఫానుగానే కొనసాగి తరువాత 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాన్ని కలిగి ఉంటుంది. ఇది ఈ చిత్రంలో చూసినట్టుగా మీకు సైక్లోన్ యొక్క సెంట్రలైజ్డ్ పోర్షన్లో చుట్టుప్రక్కల మీకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు ఉండే అవకాశం ఉంది. దానికి మరింత దూరంలో 60 నుంచి 90, ఇంకా దూరంలో 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నది. అంతేత గాలుల యొక్క తీవ్రతను బట్టి డ్యామేజెస్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ని బట్టి కూడా ఆ డ్యామేజెస్ ఉంటాయి.
అంటే ఖచ్చితంగా కాకినాడ ప్రాంతంలో ఈ లైన్ చూపిస్తుంది కాబట్టి ఆ ప్రాంతంలో ఎక్కువ గాలులు వీచే అవకాశం ఉంది.
ఆ ప్రాంతానికి ఇరువైపులా కూడా, ఇరువైపులా ఇంచుమించు మీకు చూపించినట్లుగా ఒక 80-90 కిలోమీటర్ల దూరం వరకు ఉండే అవకాశం.
ఎంత మేర ఉండొచ్చు?
100 190 నుంచి 100 ఒకటి 90 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల వేగంతో ఉండేటప్పుడు చెట్లు, అవెన్యూ ప్లాంటేషన్స్ అనేవి పడే అవకాశం ఉంటుంది. తర్వాత ఎలక్ట్రికల్ పోల్స్ కానీ టవర్స్ కానీ పడే అవకాశం ఉంటుంది. మరీ పెద్దవి కాదు, లూజ్ అంటే సాఫ్ట్ సాయిల్లో లేకపోతే స్టెమ్ డీప్ రూటెడ్ కాని చోట్ల అటువంటి చెట్లు కూడా పడే అవకాశం ఉంటుంది. వల్నరబుల్ స్ట్రక్చర్స్ అంటే పూరిళ్ళు లాంటివి కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇంకా దూరంలో గాలి యొక్క ఉధృతి తగ్గుతుంది, కానీ చిన్న చిన్న డ్యామేజెస్కి అవకాశం ఉంటుంది. ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్, లూజ్ ఆబ్జెక్ట్స్ పడే అవకాశం ఉంటుంది. కంటిన్యూస్ వరదలు పడినప్పుడు లేదా వర్షాలు పడేటప్పుడు గ్రావిటీ పరంగా, రెండవది లూజ్ స్టోన్స్ కానీ ఉన్నట్లయితే కొండ చర్యలు కూడా పడే అవకాశం ఉంటుంది. ఇక మడ్ స్లైడింగ్ అంటే బురద రాళ్ళు కానీ లూజు చిన్న చిన్న కంకర రాళ్ళు కానీ ఉన్న చోట అవి కూడా ఈ వర్షం నీటితో పాటుగా గ్రావిటీ ఇంపాక్ట్ వల్ల కొంచెం జారే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా అక్కడ నివాసం ఉన్న వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిందే.
హెవీ రెయిన్స్ ఈ రోజు రేపు ఏ ఏ జిల్లాలకి అలర్ట్స్ ఇచ్చారు?
ఈరోజు రేపు కూడా ఆంధ్ర కోస్తా తీరంలో ఉన్న అన్ని జిల్లాలలో కూడా అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నుంచి తిరుపతి వరకు ఉన్న కోస్తా ప్రతి జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ కొన్ని ప్రాంతాలలో, అత్యంత భారీ 1-2 చోట్ల పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలన్నింటికీ కూడా రెడ్ అలర్ట్ ఇచ్చాము. ఇక ఆరెంజ్ అలర్ట్ నంద్యాల, కడప మరియు అన్నమయ్యకి ఇచ్చాము. అంటే ఆ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ. ఇక పశ్చిమ రాయలసీమ జిల్లాలైన కర్నూలు, అనంతపురము, శ్రీ సత్యసాయితో పాటుగా చిత్తూరులోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఈ 24 గంటల్లో ఆ ప్రాంతానికి ఎల్లో వార్నింగు ఇవ్వటం జరిగింది.
అంటే రెడ్ అలర్ట్ అంటే ఎంత మేరకు వర్షపాతం కురుస్తుంది?
రెడ్ అంటే 20 దాటాలి, 20 దాటాలి. ఆరెంజ్ అనేది 12 నుంచి 20 లోపల, ఎల్లో ఏమో 7 to 11.
తీరం దాటిన తర్వాత కూడా రేపు కూడా వర్షాల ప్రభావం ఉంటుంది భారీగా.
రేపు కూడా వర్షాలు ఉంటాయి. మూడవ రోజు కూడా ఉత్తర కోస్తాలో వర్షాల యొక్క విస్తృతి అయితే ఎక్కువగా ఉంటుంది.
సో ఖచ్చితంగా తుఫాను తీరం వైపు దూసుకొచ్చే కొద్దీ దాని ప్రభావం క్రమంగా పెరుగుతుంది, గాలుల తీవ్రత పెరుగుతుంది, వర్షాల తీవ్రత కూడా పెరుగుతుంది. ఇదే క్రమంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదు, ఇళ్ళలోనే ఉండాలి. అది కూడా కచ్చా ఇల్లు కూడా కూలిపోయే అవకాశం ఉంది. వాతావరణ అదే దీంతోపాటు కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. దీంతోపాటు పోల్స్ కూడా విరిగిపడే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9 Visakhapatnam.